కండకావరం అనే మాట చాలా చిన్నది. హిట్లర్ను మించిన నియంతలా డొనాల్డ్ ట్రంప్ తీరు ఉందన్న విమర్శలు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయి. అగ్రరాజ్యమన్న అహంకారమో లేదంటే తమ వద్ద శక్తివంతమైన అణుబాంబులు ఉన్నాయన్న పొగరో తెలియదు కానీ అమెరికా చేష్టలు మితిమీరిపోతూ ఉన్నాయి. హిరోషిమా, నాగసాకిలపై అణుబాంబులు వేసి లక్షల మంది అమాయక ప్రజల ప్రాణాలు తీసిన చరిత్ర అమెరికాది. అలాంటి అమెరికా ఆగడాలను అడ్డుకోకపోతే రేపు ఎవరిపైనైనా దాడి చేస్తుంది. ఒక దేశాధినేతనే అరెస్టు చేసి తీసుకెళ్లారంటే అమెరికా ఆగడాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచం నిజంగా ఏ దిశగా వెళుతోంది అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఆలోచన గల మనిషిని వెంటాడుతోంది. ఒక దేశం మరొక దేశంపై దాడి చేస్తే, అది కూడా అగ్రరాజ్యంగా చెప్పుకునే దేశం చేస్తే ప్రపంచం నిశ్శబ్దంగా ఉండిపోవడమేంటి? ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ సంస్థలు ఉన్నా అవి ఏం చేస్తూ ఉన్నాయి, ఎవరి కోసం ఉన్నాయి అనే సందేహం ప్రతి సాధారణ పౌరుడి మనసులో కలుగుతోంది. ఇదేనా ప్రపంచ వ్యవస్థ అంటే? ఇదేనా అంతర్జాతీయ చట్టాల విలువ? జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా గుర్తుండిపోయే రోజు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన ప్రపంచాన్ని ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. అమెరికా సైన్యం వెనిజులా రాజధాని కారకాస్లో రాత్రివేళ సైనిక ఆపరేషన్ నిర్వహించి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మాడ్యురోను, ఆయన భార్యను అదుపులోకి తీసుకుని అమెరికాకు తరలించిందని ట్రంప్ ప్రకటించాడు. ఇది ఒక సార్వభౌమ దేశంపై చేసిన ప్రత్యక్ష దాడి. ఒక దేశంలోకి మరొక దేశం సైన్యంతో ప్రవేశించి ఆ దేశ అధ్యక్షుడిని పట్టుకుని తీసుకెళ్లడం చరిత్రలో అరుదైన సంఘటన. ఇది కేవలం వెనిజులా సమస్య కాదు, ఇది ప్రపంచంలోని ప్రతి చిన్న దేశానికి ఒక హెచ్చరిక. ఈరోజు వెనిజులా అయితే రేపు ఇంకెవరు అనే భయం సహజంగానే కలుగుతుంది. మాడ్యురో దంపతుల్ని న్యూయార్క్కు తీసుకెళ్లి అక్కడ మిలిటరీ బేస్లో ల్యాండ్ చేయడం, ఆయనపై ఫెడరల్ డ్రగ్ కేసులు పెట్టనున్నట్లు అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ప్రకటించడం అంతా ఒక పెద్ద రాజకీయ కుట్రగా కనిపిస్తోంది. అమెరికా వాదన ప్రకారం నికోలస్ మాడ్యురో అమెరికాలోకి అక్రమంగా డ్రగ్స్, ఆయుధాలు, మెషిన్ గన్స్ సరఫరా చేస్తూ ఉన్నాడని ఆరోపణలున్నాయి. రెండు వేల ఇరవై నుంచే ఈ ఆరోపణలు ఉన్నాయని, ఇప్పుడు అవి మరింత బలపడ్డాయని అమెరికా చెబుతోంది. మాడ్యురో పాలనను మాడ్యురో కార్టెల్గా అభివర్ణిస్తూ ఇది మొత్తం డ్రగ్స్ మాఫియాతో నడిచే వ్యవస్థ అని అమెరికా ఆరోపిస్తోంది. ఇప్పుడు ఈ కేసుల్లో ఆయన భార్యను కూడా చేర్చడం ద్వారా మాడ్యురో కుటుంబాన్ని పూర్తిగా నేరగాళ్లుగా చిత్రీకరించే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఒక మౌలికమైన ప్రశ్న ఉంది. ఒక దేశ అధ్యక్షుడిపై ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఆ దేశంలోకి సైన్యంతో చొరబడి అతన్ని బలవంతంగా తీసుకెళ్లే హక్కు మరొక దేశానికి ఉందా? అంతర్జాతీయ చట్టాలు ఏం చెబుతూ ఉన్నాయి? సార్వభౌమత్వం అంటే అర్థమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన ఐక్యరాజ్య సమితి మాత్రం మౌనంగా ఉండిపోయింది. డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనలు మరింత ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. మేము మాడ్యురోను పట్టుకుని దేశం నుంచి బయటకు తీసుకొచ్చాము, ఇప్పుడు అమెరికా వెనిజులాను నడుపుతుంది అని ఆయన చెప్పడం ఇది కేవలం ఒక అరెస్టు కాదని, ఒక దేశాన్ని తన ఆధీనంలోకి తీసుకునే ప్రక్రియ అని స్పష్టం చేస్తోంది. సురక్షితమైన న్యాయమైన పాలన వచ్చే వరకు అమెరికానే వెనిజులాను రన్ చేస్తుందని ట్రంప్ చెప్పడం వలస పాలన జ్ఞాపకాలను గుర్తుకు తెస్తోంది. చమురు రంగాన్ని పునర్నిర్మిస్తామని, అమెరికన్ ఆయిల్ కంపెనీలు వెనిజులాలో బిలియన్ల డాలర్ల పెట్టుబడులు పెడతాయని ట్రంప్ చెప్పడం అసలు ఉద్దేశం ఏంటో చెప్పకనే చెబుతోంది. వెనిజులా ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు ఉన్న దేశం. ఈ చమురుపైనే ఎన్నో ఏళ్లుగా అమెరికా కన్నేసి ఉంది. మాడ్యురో ప్రభుత్వాన్ని తొలగించేందుకు, దేశాన్ని అస్థిరపరిచేందుకు ఎన్నో ఆర్థిక ఆంక్షలు, రాజకీయ ఒత్తిళ్లు పెట్టిన చరిత్ర ఉంది. ఇప్పుడు నేరుగా సైనికంగా జోక్యం చేసుకోవడం ద్వారా ఆ చమురును తమ కంపెనీల చేతుల్లోకి తీసుకెళ్లాలన్న ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. విశ్లేషకులు దీన్ని ఆయిల్ మాఫియా కుట్రగా అభివర్ణిస్తూ ఉన్నారు. ప్రపంచ రాజకీయాల్లో చమురు ఎంతటి శక్తివంతమైన ఆయుధమో ఈ ఘటన మరోసారి నిరూపించింది. మాడ్యురోకు ఇక అమెరికా కోర్టుల్లో శిక్షలు తప్పవని, ఆయనకు జైలు జీవితమే మిగులుతుందని అంచనాలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ వ్యక్తి కన్నా వ్యవస్థ ముఖ్యం. ఒక దేశాన్ని ఎవరు పాలించాలో ఆ దేశ ప్రజలే నిర్ణయించుకోవాలి. వెనిజులా చమురుపై హక్కు వెనిజులా ప్రజలదే కావాలి. కానీ ట్రంప్ చర్యలతో ఈ ప్రాథమిక సూత్రాలన్నీ తలకిందులయ్యాయి. అగ్రరాజ్యమని చెప్పుకునే అమెరికా బలాన్ని ఆధారంగా చేసుకుని మరో దేశ స్వేచ్ఛను తొక్కేయడం మంచి పరిణామం కాదు. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో మరింత ప్రమాదకరమైన పరిస్థితులకు దారితీయవచ్చు. ఈరోజు అమెరికా ఇలా చేస్తే రేపు మరొక అగ్రదేశం కూడా అదే మార్గాన్ని ఎంచుకుంటే ప్రపంచం ఎటుపోతుంది? ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలున్న ప్రయోజనం ఏంటి అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతోంది. ఒక దేశ సార్వభౌమత్వాన్ని హరించే అధికారం ట్రంప్కు ఎవరిచ్చారు? ప్రపంచ దేశాలు ఎందుకు అమెరికాను నిలదీయలేకపోతూ ఉన్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఈ దాడిని ఇరాన్, రష్యా తీవ్రంగా ఖండించాయి. ఇది సార్వభౌమాధికార ఉల్లంఘన అని, అమెరికా చేసింది మిలిటరీ అగ్రెషన్ అని వారు విమర్శించారు. రష్యా లాటిన్ అమెరికా దేశాలతో కలిసి ఖండన ప్రకటన విడుదల చేసింది. బ్రెజిల్, కొలంబియా, మెక్సికో వంటి దేశాలు కూడా ఈ చర్యపై ఆందోళన వ్యక్తం చేస్తూ పరిస్థితిని ఉద్రిక్తతల వైపు తీసుకెళ్లొద్దని పిలుపునిచ్చాయి. కానీ ఈ విమర్శలు మాటలకే పరిమితమవుతున్నాయి. ట్రంప్ను ఆపే స్థాయికి అవి చేరడం లేదు. ఇప్పుడు అసలు ప్రశ్న వెనిజులా భవిష్యత్ ఏంటి అని. అమెరికా నిజంగా వెనిజులాను తాత్కాలికంగానైనా పరిపాలించగలదా అన్నదే. ఇక చమురు రంగంపై అమెరికా ఆధిపత్యం మరింత స్పష్టంగా కనిపించబోతోంది. ఇలా చేయడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమా కాదా అనే చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సాగుతోంది. విమర్శకులు దీన్ని ఒక సార్వభౌమ దేశంపై చేసిన ప్రత్యక్ష దాడిగా, అంతర్జాతీయ నిబంధనల ఘోర ఉల్లంఘనగా అభివర్ణిస్తూ ఉన్నారు. మద్దతుదారులు మాత్రం మానవ హక్కులు, డ్రగ్ ట్రాఫికింగ్ పేరుతో ఈ చర్యను సమర్థించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ నిజం ఏదైనా ఈ ఘటన ప్రపంచ రాజకీయ సమతుల్యతను తీవ్రంగా దెబ్బతీసింది. బలం ఉన్నవాడే న్యాయం నిర్ణయిస్తే అంతర్జాతీయ చట్టాలకు విలువ ఏముంటుంది? ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సార్వభౌమత్వం అనే పదాలు కేవలం పుస్తకాలకే పరిమితమవుతాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకాల్సిన బాధ్యత ఈ ప్రపంచానిదే. లేకపోతే ఈ సంఘటన ఒక ఆరంభం మాత్రమే అవుతుంది, అంతమైతే కాదు.